శ్రీమాత్రే నమః. ఆణిముత్యం ఈరోజు తలనొప్పి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏ ఒకటి తలనొప్పికి టాబ్లెట్లు వేస్తూ ఉంటారు. కొంతమంది ఆయుర్వేద చిట్కాలు చేస్తూ ఉంటారు. ఆయుర్వేద చిట్కాలు: జాజికాయ గంధాన్ని నుదుటి కణతలకు రాస్తే తలనొప్పి తగ్గుతుందట. కొత్తిమీరను మెత్తగా నూరి వ్రాసిన పోతుంది. అలాగే వావింటాకు రాసిన కొంచెం సేపు వావింటాకు రసం రాసిన తగ్గిపోతుందని చెబుతూ ఉంటారు. కానీ ఇది ఎక్కువసేపు ఉంచుకోకూడదు శరీరం మీద. కొంతమందికి తల మంటగా, నొప్పిగా, దిమ్ముగా, మగతగా ఉంటుంది. అలాంటప్పుడు కప్పు ఆవాల నూనెలో అరకప్పు రాచ ఉసిరికాయలు వారం రోజులు నానపెట్టి తరువాత ఆవాల నూనెతో ఈ ఆవాల నూనెను వేరు చేసి దాన్ని రోజూ తలక మర్దన చేస్తూ ఉంటే తలలోని బాధలు, మొద్దుతనం పోయి చురుకుదనం వస్తుంది. మెదడుకు మంచి రక్త ప్రసరణ జరిగేలా చేస్తుంది. మెదడు చాలా చురుకుగా ఉంటుంది. ఏ ఆయిల్ అయినా కొంచెమే అప్లై చేయండి, ఎక్కువ చేయకండి. బొగడ పువ్వులు కానీ, మునగ వేళ్ళు కానీ, బెరడు కానీ ఎండించి చూర్ణం చేసి తలనొప్పి వచ్చినప్పుడల్లా ఆ చూర్ణాన్ని ముక్కు పొడుం వలె పీలుస్తూ ఉంటే తగ్గిపోతూ ఉంటుంది. వేప పువ్వులను నూరి నుదుటకు రాసినా, లేక మంచి గంధాన్ని రాసినా, లేక పుదీనా ఆకులను నూరి వ్రాసినా, ఖర్జూరపు గింజ గంధం రాసినా, లేక సొంటి గంధం రాసినా మామూలు తలనొప్పులన్నీ పోతాయి. మిగతా వివరాలు తెలుసుకోవాలంటే ఎక్కువగా గంధం రాస్తూ ఉంటారు. సొంటి చాలామంది సొంటి నూరి కణతల మీద వ్రాస్తూ ఉంటారు తలనొప్పి పోవాలని. మీరు ఎక్కువగా సొంటి గంధం ఎవరి వీలును బట్టి వాళ్ళు చేసుకున్న ఎక్కువగా వాడేది సొంటి గంధం. ఇవి తల కణతల మీద రాసుకుంటే తలనొప్పి బాగా తగ్గిపోతుందట. కొంచెం సేపు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నట్టు ఊహించుకోండి. అలాంటప్పుడు కూడా కొంచెం ధ్యానం చేసినా కూడా తలనొప్పి తగ్గుతుంది. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.